పరిశుభ్రత అచ్చంపేటగా మారుద్దాం. అచ్చంపేట పట్టణ పురపాలక ప్రముఖులకు, వ్యాపారస్తులకు, ప్రజలందరికీ పిలుపు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా అచ్చంపేట పట్టణంలోని 14వ వార్డులో పర్యటించిన ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, మున్సిపల్ కమిషనర్ శ్యామ్ సుందర్ మరియు మున్సిపల్ చైర్మన్ గార్లపాటి శ్రీనివాసులు మరియు మున్సిపాలిటీ కౌన్సిలర్లు గ్రామాలు, పట్టణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం మెరుగుపరచాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములై పరిశుభ్రత అచ్చంపేటగా మార్చాలని కోరుచున్నాము. అచ్చంపేట పట్టణంలోని 14వ వార్డులో డ్రైనేజ్ కాలువలను పరిశీలించి కాలువల్లో పేరుకుపోయిన చెత్తను తీసివేయడం జరిగింది. స్థానిక వార్డులోని ప్రజలను కలిసి సమస్యలు తెలుసుకొని త్వరలో మున్సిపాలిటీలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మల్లంకుంట చెరువును పరిశీలించి కొద్ది రోజుల్లో మల్లంకుంట చెరువు పనులను ప్రారంభిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చైర్మన్, కౌన్సిలర్స్, చైర్మన్స్ రోజు ఒక కాలువ క్లీన్ చేస్తే అయిపోతుంది 5 రోజులు. వేయకుండా ఇల్లు తిరిగి చెప్పడం బెటర్. ఆయన లేచే కానీ దెబ్బ తగులుతుంది. అక్కడైతే మళ్ళీ తీసుకో. అందరికీ నమస్కారం. స్వచ్ఛదనం పచ్చదనం తర్వాత వన మహోత్సవం ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి చోట యావత్ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు స్వచ్ఛదనము పచ్చదనము వన మహోత్సవం ఈ కార్యక్రమంలో ఇవాళ అచ్చంపేటలో పెద్ద ఎత్తున పాల్గొన్నాం. మరి ఈ పెద్ద మోరి, అచ్చంపేటకు అత్యంత పెద్ద మోరి ఇదే. దీన్ని వల్ల మొత్తం క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా అచ్చంపేట పుర ప్రముఖులు, అచ్చంపేటలో నివసిస్తున్నటువంటి పట్టణ వాసులందరూ కూడా నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ ఒకటే ఒకటి I love Achampet or we love Achampet అని మనం అందరూ కూడా భావించి అచ్చంపేటను పరిశుభ్రంగా ఉంచాలి. మనం ఒక్కరమే పరిశుభ్రంగా ఉండడం కాదు, పర్సనల్ హైజీన్ అంటే వ్యక్తిగత పరిశుభ్రత, దాంతో పాటుగా పరిసరాల పరిశుభ్రత, ఈ రెండింటి పైన దృష్టి పెట్టండి. మరి ఇవాళ మున్సిపాలిటీ మీకోసమే పనిచేస్తుంది. మున్సిపల్ చైర్మన్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, కౌన్సిలర్స్ అందరూ కూడా ప్రతి చోట దీని మీద అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్నిటికి మించి మన అచ్చంపేట ఇది మనది, ఇక్కడ మనం ఉంటున్నాం కాబట్టి మన అచ్చంపేటను అందరం కూడా పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ ఎక్కడెక్కడైతే ఈ మోరీలో సాలిడ్స్ అంటే గట్టి వస్తువులు ఏమి వేయకండి, లిక్విడ్స్ అంటే నీళ్ళ లాంటివే అవే వచ్చినట్టుగా చూడాలి. మరీ ముఖ్యంగా మెయిన్ రోడ్లో ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్లకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇప్పుడే తీయడం జరిగింది. అన్ని థర్మాకోల్ కానీ, పాత చెప్పులు కానీ, అదేవిధంగా ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ, అదేవిధంగా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ఇటువంటివి అనేక రకంగా చూస్తూ ఉన్నాం. దయచేసి మన అచ్చంపేటను మనం పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత ప్రతి అచ్చంపేట పురపాలక సంఘంలో ఉన్న ప్రతి పౌరుని పైన బాధ్యత ఉందని తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరించాలి. మన అచ్చంపేట, we love Achampet or I love Achampet, దీని మీద మీరు ఫోకస్ పెట్టి పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.